అందులో మొట్టమొదటిది ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే, ప్రియులారా, దేవునితో సమాధాన పడుడని క్రీస్తు పక్షమున నేను బతిమాలు కొనుచున్నాను. అంటే దేవుని సేవకులముగా ప్రతి వ్యక్తిని కావచ్చు, విశ్వాసిని కావచ్చు, దేవునితో సమాధాన పడాలని బతిమాలు కొంటున్నాడు. అంటే ఇక్కడ అంటే ఎందుకు దేవునితో సమాధాన పడాలంటే మనందరికి తెలిసిన విషయమే. మానవుడు పాపము చేయడం ద్వారా దేవునికి శత్రువు అయ్యాడు, దేవునికి విరోధి అయ్యాడు. అలాంటి విరోధి అయిన మానవునికి దగ్గర సమాధాన సువార్తను తీసుకుని వెళ్ళి, ఏంటి సమాధాన సువార్త? ఇదిగో నువ్వు పాపివి, నువ్వు దేవుని కోపానికి పాత్రుడివి, నువ్వు నశించిపోతున్నావు. అయితే నిన్ను సృష్టించిన సృష్టికర్త నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అందుకొరకు ఆయనే మానవుడిగా ఈ లోకానికి శరీరధారికి వచ్చి నీకు బదులుగా కల్వారి శిలువలో మరణించి నీ కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన విశ్వాసం ఉంచడం ద్వారా నీ పాపాలు క్షమించడమే కాదు, క్షమింపడమే కాకుండా నీలోని విరోధ స్వభావం తొలగించి నీ పాపాలు క్షమించి దేవుని దగ్గరికి వచ్చి దేవుని బిడ్డగా దేవుని ఇంటిలో ఆయన కుమారుడిగా కుమార్తెగా జీవించేటువంటి యోగ్యతలు దేవుడు కలగజేస్తుండు. కాబట్టి దయచేసి ప్రభు యేసుక్రీస్తు నమ్మండి, యేసుక్రీస్తు విశ్వసించండి, మారు మనసు పొందండి, పాపాలు ఒప్పుకోండి, రండి ప్రభు దగ్గరికని బతిమాలుకోవాలి. బతిమాలు కూడా నియమించబడ్డాము అంటాడు. ఇక్కడ మేము బతిమాలు కొనుచున్నాము అంటున్నాడండి.